లేదంటే కిడ్నాప్. ఇది క‌రీంనగర్లో కొంతకాలంగా జరుగుతున్న నేరాల చుట్ట. వాడవాడన వరుస దొంగతనాలు, గల్లీ గల్లీన కిడ్నాప్ల క‌ల‌కలం క‌రీంనగర్ జిల్లా పోలీస్ యంత్రాంగానికి సవాల్గా మారింది. అంతరాష్ట్ర దొంగల పాకాతో జిల్లా భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటోంది. అయితే జిల్లాల పునర్విభజనతో కమిషనరేట్ గా రూపుదిద్దుకున్న క‌రీంనగర్ జిల్లాలో దొంగలు, కిడ్నాపర్ల హల్చల్ కొనసాగుతోంది. జిల్లాలో జరుగుతున్న నేర ఉదంతాలపై Gemini News అందిస్తున్న ఓ రిపోర్ట్.
ఇది ఉద్యమాల పురిటిగడ్డ క‌రీంనగర్ జిల్లా. ఈ జిల్లా ఇప్పుడు నేర చరితకు కేరాఫ్గా మారింది. గత కొంతకాలంగా దొంగలు వరుస చోరీలకు, కిడ్నాప్లకు పాల్పడుతున్నారు. కుదిరితే కప్పు కాఫీ, వీలైతే నాలుగు ముచ్చట్లు అన్న చందంగా కుదిరితే దొంగతనం, లేదంటే కిడ్నాప్. ఇది ఇప్పుడు క‌రీంనగర్ జిల్లాను అతలాకుతలం చేస్తున్న ప్రధాన సమస్య. అడుగడుగునా నిఘా నేత్రాలు, వాడవాడనా పోలీసుల గస్తీలు ఉన్నా నేరాల అదుపు మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. నేరాలను అరికట్టేందుకు పోలీసులు ఎన్ని ఎత్తులు వేసినా అంతకు పై ఎత్తులు వేస్తూ నేరాలకు పాల్పడుతున్నారు ఆగంతకులు. క‌రీంనగర్ జిల్లాను అడ్డాగా మార్చుకొని అందినకాడికి దోచుకుంటున్నారు. నగరంలో రోజు కార్డన్ సర్చ్లు చేసినా, బ్లూకోట్ సిబ్బంది నిరంతర పర్యవేక్షణ చేసినా పగటి నేరాలు జరుగుతూనే ఉన్నాయి. గత వారం రోజుల క్రితం కోర్టు చౌరస్తాలో బీహారుకు చెందిన బెడ్షీట్ దొంగల ముఠ నగరం నడిబొడ్డున హల్చల్ చేశారు. స్థానికంగా ఉన్న పలు వ్యాపార సంస్థల షాపులో చోరీకి పాల్పడి పెద్ద మొత్తంలో నగదు దోచుకెళ్లారు. బీహార్ రాష్ట్రానికి చెందిన తొమ్మిది మంది దొంగల ముఠా సభ్యులు ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో పలు షాపులోకి చొరబడి లక్ష రూపాయల నగదుతో పాటు పలు వస్తువులను సైతం దోచుకెళ్లారు. పోలీసుల కళ్లుగప్పి దొంగతనం చేసిన ముఠా సభ్యుల బాగోతమంతా నిఘా నేత్రాల్లో చిత్రీకరించబడింది. అర్ధరాత్రి నుంచి పలు షాపుల ముందు పాగా వేసి చాకచక్యంగా షట్టర్ల తాళాలు పగలగొట్టి షాపుల్లో చొరబడ్డారు. గతంలో మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రానికి చెందిన మరో దొంగల ముఠ నగరంలోని పలు జ్యువెలరీ, కిరాణా షాపులతో పాటు పలు షాపులను అందినకాడికి దోచుకున్నారు. మరోవైపు గత కొంతకాలంగా నగరంలోని పలు ప్రాంతాల్లో వరుస దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. స్థానిక కట్టారాంపూర్ కాలనీలో మిట్ట మధ్యాహ్నం ఏకంగా మూడు ఇళ్లలో ఒకే చోరీకి పాల్పడి లక్షల రూపాయల నగదుతో పాటు పెద్ద మొత్తంలో భారీ సొత్తును దోచుకెళ్లారు. అలాగే గత నెలలో స్థానిక రామచంద్రాపూర్ కాలనీతో పాటు పలు కాలనీల్లో తాళం వేసిన ఇళ్లలో దొంగతనాలకు పాల్పడడం కలకలం రేపింది. దొంగల బీభత్సం ఒకవైపైతే జిల్లాలో కిడ్నాప్లు మరోవైపు కలకలం సృష్టిస్తున్నాయి. క‌రీంనగర్ జిల్లా బావుపేట గ్రామానికి చెందిన క్రాప్ వ్యాపారస్తుడైన శ్రీనివాస్ను ఆరుగురి అగంతకుల ముఠా ఏకంగా పోలీసులమని చెప్పి కిడ్నాప్ చేశారు. ఇంటి నుండి ఇన్నోవా వాహనంలో ఎక్కించుకుని ఓ గదిలో బంధించారు. తలకు రివాల్వర్ పెట్టి డబ్బులు తెప్పించమని బెదిరించారు. ఐదు లక్షలు అప్పజెప్పటంతో శ్రీనివాస్ అనే వ్యక్తిని చితకబాది వదిలేశారు. దీంతో శ్రీనివాస్ కిడ్నాప్ అయ్యాడని పోలీసులకు తెలియడంతో బాధితుడు కమిషనర్ కమలాసరెడ్డిని ఆశ్రయించాడు. బాధితుడు ఇచ్చిన సమాచారం ఆధారంగా కిడ్నాపర్లను చాకచక్యంగా ఛేదించారు పోలీసులు.
శ్రీనివాస్ ఎవరైతే కిడ్నాప్ చేసినారో అతనితోని అతని ఫోన్ నుంచి అతన్ని మాట్లాడించి, భార్యకు మాట్లాడించి లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఐదు లక్షల రూపాయలు వసూలు చేసుకున్న తర్వాత వదిలిపెట్టినట్టు మాకు పదో తేదీ నాడు వదిలిపెట్టినారు. నైన్త్ నాడు నైట్ నైన్త్ నాడు ఈవినింగ్ కిడ్నాప్ చేసి టెన్త్ నైట్ వదిలిపెట్టినారు. ఈ విషయం మాకు లేట్గా తెలిసింది. ట్వెల్త్ నాడు తెలిసిన తర్వాత ఎవరో తీసుకుపోయినారని చెప్పి విషయం తెలిసిన తర్వాత ఏరియాలో ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ నిజమైన నిర్ధారణ అయింది. అతన్ని పిలిపించి మాట్లాడి అతనితో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అతనితో కంప్లైంట్ చేసుకుని కేసు చేయడం జరిగింది, కిడ్నాపింగ్ కేసు. వాళ్ళు వాళ్ళ వాళ్ళు పోలీసులు అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసుకొని ఆయన పేరుతో సహా చెప్పి ఇంట్రడ్యూస్ చేసుకొని పోలీసులు అని చెప్పి తీసుకో తీసుకెళ్ళడం జరిగింది. దాని తర్వాత అతన్ని ఫోర్స్ఫుల్గా వెహికల్లో కింద కూర్చోబెట్టినారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము కేసు చేసిన తర్వాత ఆ ఏరియాలో ఉన్నటువంటి కెమెరాలు మొత్తం ఫుటేజ్ మొత్తం తీసుకోవడం జరిగింది. కరీంనగర్ టౌన్లో ఉన్నటువంటి పూర్తి అన్ని కెమెరాలు. నేరస్తులు ఈ కిడ్నాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బంధించినటువంటి రూమ్ను ఐడెంటిఫై చేసిన చేయడం జరిగింది. టెక్నాలజీ ప్లస్ కెమెరా ఫుటేజ్తో సాయంతో ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ వాళ్ళు ఆ డెన్ మీద నిఘా పెట్టి అందరిని కూడా పికప్ చేయడం జరిగింది.
క‌రీంన‌గ‌ర్ జిల్లాలో ఇంత నేర ఘటనలు జరుగుతున్నా పోలీసులకు మాత్రం చెవికెక్కినట్టుగా కనిపించడం లేదు. నగరంలో వరుస దొంగతనాలు ఆగాలంటే పరారీలో ఉన్న దొంగలను పట్టుకోవాల్సిందే. మరి పోలీసులు దొంగల్ని పట్టుకుంటారా లేదా అన్నది వేచి చూడాల్సిందే.